వరద సమయంలో ఉద్యమ స్ఫూర్తితో పనిచేసి విపత్తు నుంచి విజయవాడను గట్టెక్కించామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. దేశంలో ఎన్నడూ లేని విధంగా సీఎం సహాయనిధికి 400 కోట్ల విరాళాలు రావడం ఒక చరిత్ర అన్నారు. వరద బాధితులకు 602 కోట్ల రూపాయల ఆర్థిక సాయం విడుదల చేసిన సీఎం ఈ నెలాఖరులోగా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఇంకా పరిహారం అందని 13,000 మందికి న్యాయం చేస్తామన్నారు. ఆఖరి బాధితుడికి న్యాయం చేసే వరకు విశ్రమించబోమన్నారు.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి వరద బాధితులకు ఆర్థిక సాయం విడుదల చేసిన సీఎం చంద్రబాబు కొంతమంది లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. మిగిలిన వారికి నేరుగా బ్యాంకు ఖాతాల్లోనే ప్రభుత్వం పరిహారం జమ చేసిందన్నారు. ప్రకృతి విపత్తులో తనతో పాటు అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది దాదాపు 11 రోజుల పాటు నిర్విరామంగా పనిచేశారని కొనియాడారు. బాధితులకు అండగా నిలవాలన్న ప్రభుత్వ పిలుపునకు విశేష స్పందన లభించిందన్నారు.
400 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి డబ్బులు వచ్చింది. దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్లకు పాదాభివందనం చేస్తున్నా. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సమస్య పైన మానవతా దృక్పథంతో స్పందించారంటే వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చారు. ఎలాంటి విపత్తు అయినా సరే మనం కానీ సంఘటితంగా ఎదుర్కొంటే ఏదైనా చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు.
వర్షాలతో 16 జిల్లాలు ప్రభావితం కాగా 6,800 కోట్ల మేర నష్టం వాటిల్లిందన్నారు. బాధితులకు ఇప్పటి వరకు 602 కోట్లు విడుదల చేశామని, మొత్తం 4 లక్షల మందికి ఆర్థిక సాయం అందించామన్నారు. వరదల్లో విజయవాడలో 78,858 ఇళ్లు దెబ్బతిన్నట్లు చెప్పారు. బైకులు, ఆటోలు, కిరాణా షాపులు, తోపుడు బండ్లు నష్టపోయిన వారితో పాటు వ్యవసాయం, ఉద్యాన పంటలకు సాయం అందిస్తున్నట్లు తెలిపారు. బాధితుల ఉపకరణాలు మరమ్మతు చేసేందుకు అర్బన్ కంపెనీ, ఎలక్ట్రానిక్ కంపెనీలు సాయం అందించేలా చర్యలు చేపట్టామన్నారు. బ్యాంకింగ్, బీమా సేవలు సహా 500 కోట్ల వరకు రుణాల రీషెడ్యూల్, కొత్త రుణాల మంజూరుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. వరదలకు కొట్టుకుపోయిన ప్రభుత్వ ధ్రువపత్రాలు, విద్యార్థుల పాఠ్యపుస్తకాలు ఉచితంగా ఇస్తామని సీఎం వెల్లడించారు.
విజయవాడ మొత్తం ముంపు నివాసాలు 78,558, పూర్తిగా మునిగిన గ్రౌండ్ ఫ్లోర్ హౌసెస్ వరకు 64,799. అదే మరి గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లకు 25,000 రూపాయల చొప్పున ఇచ్చాం. 161 కోట్ల 99 లక్షలు. విజయవాడలో ఒకటి ఆ పైన అంతస్తులు, చిన్న పెద్ద అని వ్యత్యాసం చూడలేదు, అందరికి కూడా 10,000 ఇచ్చాం. అవి 13,759, 13 కోట్ల 76 లక్షలు ఖర్చు అయింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అనేది ఎంతవరకు చేయగలుగుతాదో అన్ని విధాలుగా చేయగలిగాం.
గత పాలకుల నిర్లక్ష్య వైఖరే విజయవాడ వరదకు కారణమన్న సీఎం ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొన్న ఘటనలో ఖచ్చితంగా కుట్ర ఉందన్నారు. అనంతపురం జిల్లాలో రథం దగ్ధమైన ఘటనలో తప్పు చేసిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు.
అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి అది, ఎన్ని గ్రామాలు పోతాయండి. ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల 6 లక్షల మంది నరక యాతన అనుభవించారు బుడమేరులో. ఈ రోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు, ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు? ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారా లేదా? చెప్పా, ఎవ్రీవేర్ కెమెరాలు పెట్టమన్నాడు, మక్కలు ఇరగ్గొట్టిచ్చేస్తా, బీ కేర్ఫుల్. ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు. ఎవడు తప్పు చేసినా, ఎవడు తోక తప్పినా, ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలనుకున్నా అదే చివరి రోజు మీకు. I'm very clear on that. ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా, నేను చేసి చూపిస్తా మీకు. నాకు కావాల్సింది ప్రజల ప్రాణాలు కాపాడాలి, ఆస్తులు కాపాడాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి, శాంతి భద్రతల పరిరక్షణ నా ధ్యేయం. దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, ఒక్కడిని వదిలిపెట్టను.
విజయవాడకు భవిష్యత్తులో వరద ముప్పు లేకుండా త్వరలోనే ఆపరేషన్ బుడమేరు మొదలవుతుందని సీఎం వెల్లడించారు. రాష్ట్రానికి వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టంతో పాటు పునరుద్ధరణ కార్యక్రమాలకు కేంద్రం సాయం అందించాలని కోరతామన్నారు. ఆఖరి బాధితుడికి కూడా సాయం అందాలన్నదే తమ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు.
చివరి వరకు ఎవ్వరికి అన్యాయం జరగకుండా చేసిన తర్వాతనే ఇక్కడి నుంచి వదిలిపెట్టి వెళతానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను. దాని ప్రకారం ఈరోజు మళ్ళా మీటింగ్ పెట్టి ఈ 13,000 కూడా సెటిల్ చేయాలి. అదే సమయంలో ఈ సర్వీస్ ఆర్గనైజేషన్స్ కూడా కంప్లీట్ చేయాలి, బ్యాంకర్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి 30వ తారీఖు సాయంత్రం thanks giving ఒక సెరమనీ పెట్టుకున్నాను.